శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. భటంచున్ ప్రభాతంబు సాయంత్రమున్ నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కటింజేయ నూహించి నీ మూర్తినింగాంచి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చెదన్. నీ కటాక్షంబునంజూచితే వేడుకల్ చేచితే నామరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్. దయాశాలివై జూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ నిల్చితే తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యంబునందుండి శ్రీరామ సౌమిత్రులంజూచి వారిన్ విచారించి సర్వేసు పూజించి యబ్బాణుజున్ బంటు గావించి యవ్వాలి నింజంపి కాకుత్స తిలకున్ దయాదృష్టి వీక్షించి కిష్కిందకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంక కేతెంచియున్ లంకినిన్ చంపియున్ లంకనున్ గాల్చియున్ భూమి జంజూచి యానందముప్పొంగ యాయుంగరం వెచ్చి యారత్నముందెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతుష్టునింజేసి సుగ్రీవుడాయంగదా జాంబవంతాది వీరాదులన్ గూడి యాసేతువుందాటి వానరల్ మూకలై పెన్మూకలై దైత్యులందుంచగా రావణుండంత కాలాగ్ని రూపోగ్రుడై కోరి బ్రహ్మాండమైనట్టి యాశక్తినిన్వేసి యా లక్ష్మణున్ మూర్ఛ నొందింపగా నప్పుడే పోయి సంజీవియిన్ తెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాదులన్ బోరి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణుం చంపగా నంత లోకంబులానందమయ్యుండ నవ్వేలనన్ నవ్విభీషణున్ వేడుకందోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముకున్నిచ్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంభ్రమమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ గూర్మి లేరంచు మన్నించి తిన్. శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను నేవించి నీనామ సంకీర్తనలు చేసితే పాపముల్ బాయునే భయములుందీరునే భాగ్యముల్ గల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ గనుగునే వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో వీర యో శూర నీవే సమస్తంబు నీవే మహాఫలమ్ముగా వెలసి యాతారక బ్రహ్మ మంత్రంబునన్ పఠించుతున్ స్థిరముగా వజ్ర దేహంబునుందాల్చి శ్రీరామ శ్రీరామయనుచున్ మనఃపూతమై ఎప్పుడున్ తప్పకంతలతు నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానవై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునన్ రౌద్ర కల్లోల హావీర హనుమంత హోంకార శ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గాలి దయ్యంబులన్ నీదు అలంబునన్ జుట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమకండంబులన్ దుంచి నీకన్న నాకెవ్వరు గూర్మి లేరంచు మన్నించి సేవించి తిన్. జై వీరాంజనేయ సదా బ్రహ్మచారి నమో వాయుపుత్ర నమో నమః.